బంగారు పతకం సాధించి భారతదేశ పతాకాన్ని సగర్వంగా ప్రపంచ స్థాయిలో ఎగరవేస్తుందని ఆశలు పెట్టుకున్న దేశ ప్రజల ఆశలన్నీ ఒక్కసారిగా ఆవేదనగా మారిపోయాయి. vineshpogat తను ప్రత్యర్థుల్ని ఓడించి మరీ తన 100 గ్రాముల అధిక బరువుతో ఓడిపోయే పరిస్థితి వచ్చింది. ఆవేదన, ఆక్రోశం ఎవరి మీద తీర్చాలో తెలియదు. ఇక నేను పోరాడే బలం లేదు నాకు, రెజ్లింగ్ నన్ను ఓడించింది, ఇక నేను తప్పుకుంటున్నాను అని ఆమె ఎంతో ఆవేదనగా ట్విట్టర్ వేదికగా దేశ ప్రజలకు తెలియజేసింది. 2001 నుండి 2024 వరకు ఎన్నో అవమానాలు, ఎన్నో అడ్డంకులు, ఎంతో శ్రమతో కూడబెట్టుకున్న సామర్థ్యాన్ని చివరి తన కల నెరవేరే చివరి అడుగున కేవలం 100 గ్రాములు తన కలను చెదిరివేసింది. ఒకేసారి తన కల కన్నీరై మారింది. ఇది తన ఒక ఆవేదనే కాదు, భారతదేశంలోని 140 కోట్ల ప్రజల ఆవేదనగా మారింది. తను ఇక ఈ రెజ్లింగ్ నన్ను ఓడించింది, నేను ఓడిపోయాను, నాకు ఇక పోరాడే బలం లేదు అని ఈ రెజ్లింగ్ నుండి నేను తప్పుకుంటున్నానని రిటైర్మెంట్ ప్రకటించింది. ఇది భారతదేశ ప్రజలలో సంచలనంగా మారింది.